Hello friends, welcome back to our channel Honey Sony. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ బాగున్నారని నేనైతే అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. మొన్న సండే అయితే మా ఊరు వెళ్ళాను. అక్కడ ఆషాఢ మాసంలో అమావాస్య ముందు వారాలు అనేది చేసుకుంటారు. ఆదివారం, మంగళవారం, లక్షవారం. అది ఎలా జరిగిందనేది ఈరోజైతే మీకు షేర్ చేసుకుంటాను. ఫస్ట్ నార్మల్గా ఇంట్లో దీపం పెట్టేసుకుంటాము. పెట్టుకున్న తర్వాత అమ్మవారికి వేరేగా ఒక దగ్గర పెట్టుకుంటాము. ముందు క్లిప్పింగ్లో చూపించాను కదా, అలాగా పాల జంగిడి ఒక మేకని తీసుకొస్తారు అందరింట్లకి పూజ చేయడానికి. చేసిన తర్వాత అమ్మవారు అయితే అక్కడ చెట్టు ఉంటుంది కదా గుడి, ఆ గుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ మేకను అప్పుడు తీసుకువెళ్ళి బలిస్తారనమాట. ఇప్పుడు ఈయనైతే పాల జంగిడితో వచ్చారు మా ఇంటికి. వచ్చేటప్పుడు నేను మా నీలిమ పూజ చేసుకుంటున్నాం. ఈ అమ్మవారి పేరు దేశమ్మ తల్లి అంటారు. మంగళవారం అయితే పైడితల్లమ్మ తల్లి, లక్షవారం బంగారమ్మ తల్లి. లక్షవారం ఒక్కరోజే మేకననేది బలివ్వరు బంగారమ్మ తల్లికి, ఆవిడ బ్రాహ్మణ ఆవిడ అనేసి అని. ఇంకా ఆదివారం మంగళవారం మాత్రం ఇచ్చుకుంటారు. కోళ్ళు కూడా కోసుకుంటారు, చీర జాకెట్ చూపించుకుంటారు. అది అందరి ఊర్లో జరిగేదే కదా, అలానే మా ఊర్లో కూడా చేసుకుంటాం. ఇంకా పూజ అంతా అయిపోయింది. ఇప్పుడు ధూపం వేస్తున్నాం అనమాట. ఇంకా ధూపం వేసిన తర్వాత ఆ ఎదురుగా ఉంది కదా, అది మా ప్రసాద్ వాళ్ళ ఇల్లు, మాకు ఆపోజిట్లోనే ఉంటారు వాళ్ళు. ఇంకా పాల జంగిడికి ఒకసారి దండం పెట్టేసుకున్నాము. పెట్టేసుకున్న తర్వాత మేక అనేది వస్తుంది. వచ్చిన తర్వాత మేకకు కూడా కొంచెం కాలువ కడిగేసి పసుపు రాసి బొట్టవి పెడతాము. ఇప్పుడు ఆ మేక ఎలా ఉందో అటువైపు చూపించే పూజ అది చేయించి దండం పెట్టుకోవాలన్నమాట మనం. ఇంకా ఇప్పుడు ఆ మేకకి కాలు కడిగేసాం కదా, కడిగేసిన తర్వాత పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టేసుకొని ఒకసారి అయితే దండం పెట్టేసుకోవాలి. ఇంకా లాస్ట్లో అయితే మేకకు కూడా ధూపం వేసేసాము. వేసేసిన తర్వాత ఒకసారి దండం పెట్టుకుంటే వెళ్ళిపోయింది. ఇప్పుడు అమ్మవారు పడుతుంది కదా, వాళ్ళ ఇంటి దగ్గర అనమాట ఇది. అగోండి ఆవిడ కనిపిస్తున్నారు కదా, ఆవిడ మీదే అమ్మవారు పడుతుంది. ఓన్లీ ఆదివారం చేసే దేశమ్మ తల్లి వారాలకు మాత్రమే ఆవిడ మీద, మంగళవారం వేరే ఆవిడ మీద, లక్షవారం ఇంకో ఆవిడ మీద. ముగ్గురు అమ్మవారులు ముగ్గురు మీద పడతారనమాట. అలా అనమాట. ఇప్పుడు ఈవిడ వెళ్తే కానీ గుడి దగ్గరికి ఇంకెవరు వెళ్ళకూడదు. ఫస్ట్ ఊర్లో అందరూ కలిసి వెళ్ళాలి ఒకేసారి. ఈవిడ వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఈవిడకి ఇలా బయటికి తెప్పించారు కదా, వచ్చారు. ఇప్పుడు బిందెలతో బయట అందరూ నీళ్ళు పెడతారు. ఊర్లో ప్రతి ఒక్కరు బిందెతో నీళ్ళు తెచ్చి పెడతారు. అప్పుడు స్నానం స్నానం చేయిస్తారనమాట. ఇగోండి ఇలాగా పసుపు పువ్వులు అవి వేసి ఇప్పుడు స్నానం చేయిస్తారు. అది ఎక్కడంటే ఇక్కడ కాదు, వేరే ఇంటి దగ్గర, అక్కడ చూపిస్తాను. ఇదిగోండి ఈ ఇంటి దగ్గర అనమాట. ఈవిడ ఇప్పుడు ఇక్కడ స్నానం చేసి పసుపు అది రాసుకొని అందరికీ వేప ఆకుతో నూరిన ఇది ఉంటుంది ముద్ద, ఆ ముద్ద అనేది ఇస్తారనమాట. అది మనం మింగితే మంచిది కూడా. ఇప్పుడు ఇంకా ఆవిడకి అమ్మవారు అనేది దిగిపోతుంది. దీని తర్వాత ఆవిడకి ఇక్కడ పూజ చేస్తారనమాట. ఇప్పుడు ఈవిడ స్నానం చేసేటప్పుడు చిన్నపిల్లలకి కానీ కిందన పెట్టామనుకోండి, ఆ వాటర్ వాళ్ళ మీద పడుతుంది కదా, అది చాలా మంచిది. మామూలు గ్లాసు చెంబులతో కూడా పట్టేసి చిన్నపిల్లల మీద జల్లుకుంటారు కొంచెం కొంచెం, పెద్దవాళ్ళు కూడా. ఇగోండి ఇప్పుడు ఆవిడకి పూజ అనేది చేస్తున్నారనమాట. చాలా బాగుంటుంది. ఎవ్రీ ఇయర్ కూడా చేసుకుంటాం ఇలానే. కాకపోతే ఈ ఇయర్ మాత్రం అస్సలు ఎవరూ రాలేదు. అలాగా ఊర్లో ఉండే వాళ్ళే ఉన్నట్లున్నారు. ఫ్లోటింగ్ మాత్రం చాలా తక్కువగానే ఉంది. ఇంక ఇప్పుడు పసుపు మొహానికి అది రాసుకుంటున్నారు కదా, అదంతా అయిన తర్వాత ఇప్పుడు బిందెలతో నీళ్ళు తెస్తున్నారు కదా, అది అనేది ఆవిడకి మళ్ళీ స్నానం చేయిస్తారనమాట. గ్లాస్తో పాలు ఏవో ఇచ్చారు, అప్పుడు ఇస్తే తాగుతున్నారు ఆవిడ. తాగిన తర్వాత ఇంకా పసుపు రాసి బొట్టు, సెంటు, కుంకుమ, గాజులు అన్నీ ఇచ్చి ఈవిడ వేసేసుకుంటారు. ఎందుకంటే అప్పటికే ఆవిడ మీద ఇంకా అమ్మవారు ఉంటుంది కదా, ఎవరితో ఇంకా చేయించుకోరు ఆవిడ. ఇది అయిన తర్వాత ఇంకా బిందెలతో అయితే నీళ్ళు పోసేసుకుంటారు. ఈ ఇలా పోసుకునేటప్పుడే కిందన చిన్నపిల్లలకు పెడతారు. అగోండి చూడండి, అలా చేయించారు కదా, అలాగా చేయించిన తర్వాత ఇంకా వేప ముద్ద, బొట్టు అన్నీ ఆవిడే పెడతారనమాట. ఇంకా అందరూ తెచ్చిన బిందెలతో నీరున్నాయి కదా స్నానం చేయించడానికి, ఇలా స్నానం చేయించేస్తారు అమ్మవారికి. చేయించిన తర్వాత అక్కడ గుడి దగ్గరికి అనేది వెళ్తారు అందరూ. దీని తర్వాత మా ఇంటి దగ్గర ఉండే కోడికి మేము చూపిస్తున్నాం. ఈ కోడి కాలు కడిగేసి ఇంకా పసుపు రాసి బొట్టది పెట్టేసి ఇక్కడ ఇంటి దగ్గరే చేసేసి గుడి దగ్గరికి తీసుకెళ్ళిపోతాము. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ పూజ అంతా అయిపోతుంది కదా, అయిపోయిన తర్వాత దానికి ప్రసాదం తినిపించేసి అప్పుడు కోడిని కోస్తామన్నమాట.
చూడండి పాపం ఎలా చూస్తుందో, ఇంకా నాకు బలేసేస్తారని ఏంటో పాపం. ఇప్పుడు ఊర్లో జనమంతా కలిసి వెళ్తారు. వీళ్ళందరూ ముందు వెళ్ళిపోయారు, ఎందుకంటే మేము వెనకను ఉండిపోయాము. వెళ్ళొచ్చు, వీళ్ళందరూ తోసుకొని వెళ్ళిపోతున్నారు కదా అనేసి అని ఇంకా లాస్ట్లో వెళ్ళాం మేము అనమాట. కాకపోతే అందరూ వెళ్ళిన తర్వాత పూజ అవుతుంది. పూజ అందరూ అయిన తర్వాత వెనక్కి వస్తాము, అదనమాట. చూసారా, ఇలాంటివే పల్లెటూరులో సరదాగా ఉంటుంది. మా ప్రసాద్ వాళ్ళ అమ్మగారు ఈవిడ. ఇంకా అందరూ పూజలు చేసుకుంటున్నారు. పసుపు కుంకుమ ఇచ్చుకొని వాళ్ళు తెచ్చిన ప్రసాదం పెట్టేసి చీర జాకెట్ పెడతారు. పెట్టిన తర్వాత కోడికి ప్రసాదం తినిపించి అప్పుడు పూజ చేసుకుంటారనమాట. చాలా బాగా అవుతుంది పూజ అనేది మాత్రం. ఇదిగోండి ఇలాగా పైకి ఎక్కిన తర్వాత ఈ క్లిప్పింగ్ అనేది తీసాము. ఇప్పుడు మా పూజ అవుతుందనమాట. చెప్పాను కదా లాస్ట్లో వెళ్ళామని, మా పూజ కూడా లాస్ట్లోనే అయింది. ఇంకా ఉన్నారనుకోండి, చెప్తున్నాను మీకు. మేము ఎలా చేస్తున్నామో పూజ అనేది చూస్తూ ఉండండి. నేనైతే మ్యూజిక్ పెడతాను ఇక్కడ.
మా గుండెలేని గుడి గంటలై మారు మ్రోగేనే కోనంతా మా ఊరంతా. నాలుగు వైపుల పచ్చన నువ్వు ఊరికి ఇచ్చిన దీవెన, ఇల్లు చేసెను చల్లన నీ వెన్నెల చూపుల పాలన. సెలయేరులా అడవి పొలిమేరలా ఉరికి ప్రవహించే ఓయమ్మ నీ ప్రేమయే. వేవేల చేతులతో వెలసితివమ్మ అమ్మ ముగురమ్మలకే నువ్వు మూల పుటమ్మ. కొండల కోనల మధ్యలో కోటి సూర్యుల చంద్రుల వెలుగుతో అండదండలీయనుంటివే మా అక్కమ్మ చెల్లెమ్మ బంగారు తల్లి. వేవేల జేజేలివే జగమేలే జగదీశ్వరి, వేవేల జేజేలివే.
ఆషాఢంలో జాతర దర్శనమిచ్చే అమ్మరా. ఆషాఢంలో జాతర దర్శనమిచ్చే అమ్మరా.
చల్లని మల్లెలతో ఊయల కట్టామాత, చల్లగా శయనించు లాలి జోలాలి. వేపతో విసిరి నీకు పూజలు చేసే వేళ, తల్లిరోని దురించు లాలి జోలాలి. ఈ జగతి నేలే తల్లికి కన్న బిడ్డ నేనేగా, కలల తేలి.
ఇంకా ఇప్పుడు పూజలు అయితే అందరివి అయిపోయాయి. ఎవరి ప్రసాదాలు వాళ్ళు తీసేసుకొని ఇంకా ఇంటికి అందరూ ఒకేసారి వెళ్ళిపోతారు. చూస్తూ ఉండండి, ఇంకా వీడియో ఉంది.
చందనమే పూసిన ఒళ్ళు చూడు, అమ్మ పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మ ముక్కోటి మెరుపులా మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుట్టమ్మ, అమ్మ నిప్పుల్ని.
ఇంకా ఇలా అయితే జరిగింది మా ఊర్లో ఆదివారం వారాలు. ఈరోజైతే మంగళవారం, నేను మిస్ అయిపోయాను. ఎల్లుండి లక్షవారం ఇంకా బాగుంటుంది. నా వీడియో మాత్రం పూర్తిగా చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. For more videos. Thank you, thank you so much. Bye bye.